అప్పుడే ఎలియన్ రాజు తన మహల్కి జూహితను తీసుకెళ్లి జూహితతో కాసేపు మాట్లాడాడు. అప్పుడు చెప్పాడు, ఇక్కడ అంతరిక్షంలో ఓ ప్రత్యేకమైన ఈవెంట్ ప్రకటించబడింది, బ్లాక్ హోల్ రేస్. విజేతకు దొరికే బహుమతి కాస్మిక్ కీ అని, దీనితో విశ్వంలోని ఎలాంటి మూసివేసిన గేటును కూడా తెరవవచ్చు అన్నాడు. ఎలియన్ రాజు జూహితకి ఒక అద్భుతమైన బహుమతి ఇచ్చాడు. వెలుగులా మెరిసే శక్తివంతమైన రోబో కార్టాయ్. ఆ కార్ గాల్లో ఎగరగలదు, కార్ రంగులతో పాటు ఆకారం మార్చగలదు, అంతరిక్షాన్ని దాటగలదు మరియు అవసరమైతే పెద్దగా మారిపోగలదు అని చెప్పారు ఎలియన్ రాజు. జూహిత తన వెలుగులా మెరిసే రోబో కార్తో ఆ రేస్లో చేరింది. ఆమె ప్రత్యర్థులు మెటల్ షార్క్ కార్, సముద్రగ్రహం నుంచి వచ్చిన రైడర్, ఫైర్ బ్లాస్ట్ కార్, అగ్నిగ్రహం నుంచి వచ్చినది, షాడో కార్, చీకటి శక్తులచే నియంత్రించబడిన కార్. అన్ని వాహనాలు లైట్ స్పీడ్ మోడ్లోకి మారి బ్లాక్ హోల్ చుట్టూ తిరుగుతూ రేస్ను ప్రారంభించాయి. సమయాన్ని మించితే బ్లాక్ హోల్లో పడిపోతారు. బ్లాక్ హోల్ దగ్గర సమయం నెమ్మదిగా కదులుతుండగా జూహిత రోబో కార్ టైమ్ షీల్డ్ మోడ్ను యాక్టివేట్ చేసింది. అకస్మాత్తుగా మెటల్ షార్క్ కార్ జూహిత వాహనాన్ని ఢీకొట్టింది. వెంటనే రోబో కార్ ఆకారం మార్చుకుని స్పేస్ జెట్గా మారి ముందుకు దూసుకెళ్లింది. ఇక షాడో కార్ మరియు fire blast car black hole dark ఎనర్జీని వాడుకొని షార్ట్ కట్ తీసుకున్నాయి. జూహిత రోబో కార్ను జాయింట్ మోడ్లోకి మార్చి తన ప్రత్యర్థులను దాటి రేస్ను పూర్తి చేసింది. జూహిత ఫినిష్ లైన్ దాటి విజేతగా నిలిచింది. ఆమెకు కాస్మిక్ కీ లభించింది. అదే విశ్వంలోని రహస్య ద్వారాలను తెరవడానికి ఉపయోగపడుతుంది. ఇవి ఆమె తదుపరి యాత్రకు మార్గం.
హాయ్ అండి అందరికీ. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ వల్లనే నేను ఇంకా మరిన్ని సాహసకరమైన, ఉత్సాహభరితమైన కంటెంట్ మీ ముందుకు తీసుకురాగలను. మన అడ్వెంచరస్ జర్నీని కలిసి కొనసాగిద్దాం. Thank you.